పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గం ఆకివీడులో మాజీ ముఖ్యమంత్రి ysrcp అధ్యక్షులు వైయస్ జగన్మోహన్ రెడ్డి జన్మదినోత్సవం సందర్భంగా ఆకివీడులోని వైఎస్ఆర్ విగ్రహం వద్ద జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు వేడుకలు శనివారం ఘనంగా జరిగాయి. దివంగత వైఎస్ఆర్ విగ్రహానికి పూలదండలు వేసి కేక్ కట్ చేసి వృద్ధులకు దుప్పట్లు, పండ్లు పంపిణీ చేశారు. మండల పార్టీ అధ్యక్షులు నంద్యాల సీతారామయ్య, పట్టణ అధ్యక్షులు అంబటి రమేష్ ఆధ్వర్యంలో జన్మదిన వేడుకలు జరిగాయి. ఈ కార్యక్రమంలో కేసిరెడ్డి మురళి, మన్నే పోతురాజు, మోరా జ్యోతిరెడ్డి, షేక్ హుస్సేన్, గేదెల అప్పారావు, గుండా సుందరరామినాయుడు, గాలి సామ్రాజ్యం, గుండుగొల్లు సావిత్రి, దొడ్డి జగదీషు, నిమ్మల నాగు, పుప్పాల పండు, వంగా జ్యోత్స్నాదేవి తదితర ysrcp నాయకులు పాల్గొన్నారు.
మనసున్న మహారాజు, సంక్షేమ సారథి, పులివెందుల ముద్దుబిడ్డ వైయస్ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన సోదరి సోదరులకు ఎంతో ఇదిగా ఆప్యాయంగా పిలిచిన ఆప్యాయంగా వచ్చి ఈ పుట్టినరోజు వేడుకల్లో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అందరూ పార్టీ వెంట వెంపలాడుతూ ఉంటారు. కానీ పార్టీ అధికారం కోల్పోయినంటే మేమేదో సర్పంచులు కానీ ఎంపీపీలు కానీ అందరూ మా గ్రామాన్ని మా మండలాన్ని అభివృద్ధి చేస్తామని కొంతమంది స్వార్థ రాజకీయాలతోటి ఎలక్షన్లో చీఫ్ ఏజెంట్గా ఎలక్షన్గా చేసి చీఫ్గా పార్టీ మారిపోయాడు. అటువంటి వారికి మనం తగిన గుణపాఠం చెబుతాం. ఏం చేతంటే పార్టీని ఎన్నంటే ఉన్న పాత నాయకులే ఉన్నారు. వలస పక్షులు వస్తాయి, మన కొల్లేట్లో చూస్తున్నాం, విదేశాల నుంచి వచ్చి ఆ మ్యాచ్ వెళ్ళిపోతాయి. అదేవిధంగా అధికారం ఉన్నప్పుడు మన పార్టీలోకి వస్తారు, కొంతమంది వెళ్ళిపోతారు. వలస పక్షులు మనం ఏమనొద్దు, మళ్ళీ మళ్ళీ ఆహ్వానిద్దాం, మళ్ళీ తీసుకుందాం, అందరికీ సహకారం కావాలి. ఈరోజు నేను మొట్టమొదటిగా జగన్ గారి పుట్టినరోజు జన్మదినోత్సవ వేడుకల్లో ఈ పాల్గొనటం నాకు శుభసూచకంగా ఉంది. అదేవిధంగా పార్టీని అన్ని విధాలా కాపాడుతానని అందరినీ కలుపుకుని ముందుకు వెళ్తూ పివిఎల్ నరసింహరాజు గారి నాయకత్వంలో ఈ పార్టీని మరింత బలోపేతం చేయడానికి నేను, రమేష్, అదేవిధంగా మురళి గారు, జ్యోతిక వీళ్ళంతా కూడా కలిపి మొత్తం పాతకాపులే ఉన్నాం కాబట్టి వీళ్ళంతా మళ్ళీ ఐక్యంగా ఉండి అందరినీ కలుపుకుని ఎదరికెళ్తామని తెలుపుకుంటూ ఈరోజు ఈ పుట్టినరోజు వేడుకల్లో పేదలకు దుప్పట్లు పంచడం కూడా నాకు ఎంతో ఆనందంగా ఉంది. ఈ రకంగా జగన్ గారి పుట్టినరోజు చేసుకుంటాం నాకు ఎంతో సంతోషంగా ఉంది. ఈ అవకాశం ఇచ్చిన ఆకివీడు పట్టణ మరియు మండల కార్యకర్తలకు, నాయకులకు అందరికీ కూడా సెలవు తీసుకుంటుంది. జై హింద్.
జననేత, మాజీ ముఖ్యమంత్రి వర్యులు, మనసున్న మహానేత శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఆకివీడు మండల మరియు పట్టణ కమిటీ పార్టీ తరఫున వారికి మనస్ఫూర్తిగా జన్మదిన శుభాకాంక్షలు. మరి ఈ రోజున ఉండి నియోజకవర్గంలో ప్రతి మండలంలో, ప్రతి గ్రామంలో, ప్రతి ఏరియాలో కూడా జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన వేడుకలను ఎంతో మనస్ఫూర్తిగా మంచి సేవా కార్యక్రమాలు చేస్తూ నిర్వహిస్తున్న మన వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులకు, అదేవిధంగా పివిఎల్ నరసింహరాజు గారికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఈ రోజున ప్రభుత్వం మారింది. 6 నెలల్లోనే ప్రభుత్వ తీరుతెన్నులను కూడా ప్రజలు అర్థం చేసుకున్నారు. అయ్యో, మన కోసం ఆలోచించి మన కోసం అహర్నిశలు కష్టపడిన జగన్మోహన్ రెడ్డి గారిని మనం ఓడించుకున్నామని ప్రతి నిమిషం కూడా పేద ప్రజానీకం కూడా బాధపడే పరిస్థితి ఉంది. ఒక్క మాట అబద్ధం చెబితే 175కు 175 సీట్లు గెలుచుకునే స్తోమత జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. కానీ ఆ నోటి నుంచి అబద్ధం రాదు. జనాన్ని మోసం చేయడం ఆ కుటుంబ సభ్యులకు తెలియదు. అరే, మనం మాట ఇస్తే మాటకు నిలబడాలి, ఇచ్చిన హామీలను నెరవేర్చాలని ఒక మంచి మనసు కలిగిన వ్యక్తులు ఆ వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు. ఆ రోజున సూపర్ 6 హామీలు ఇచ్చినప్పుడు ఎంతో మంది మనం కూడా హామీలు ఇద్దామండి అంటే మనం ఇచ్చిన హామీలు నిలబెట్టుకోవాలి, దానికి మన ఖజానాలో ఉన్న సొమ్ము మనకు వచ్చే బడ్జెట్ సరిపోదని చెప్పి మరి తిరస్కరించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అయినప్పుడు కూడా ఎన్నో సంక్షేమ పథకాలని గతంలో నిర్వహించారు. ఎంతో మంది విద్యార్థులకు ఉన్నత చదువులు అభ్యసించడానికి తోడ్పడ్డారు. ఎంతో మంది ఆరోగ్యాలను బాగు చేసి ఎన్నో ప్రాణాలను కాపాడటానికి ఆరోగ్యశ్రీని మరి నడిపించారు. అదేవిధంగా ఒకటా రెండా ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు ప్రతిరోజు పండగ కింద ఉండే రాష్ట్రాన్ని ఈ రోజున పేద రాష్ట్రంగా తయారు చేశారు. అయినప్పటికీ ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం అప్పులు కుప్పలు తెప్పలుగా తెస్తున్నారు. ఆ డబ్బు అంతా ఎక్కడికి వెళ్తుంది? గతంలో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అప్పులకు ప్రతి పైసా పైసా కూడా లెక్క చెప్పారు. సుమారు 2,50,000 కోట్లను నేరుగా పేదల యొక్క బ్యాంకు ఖాతాలకు తరలించి మరి ఒక గొప్ప నేతగా ఆయన కీర్తిని పొందితే ఈ రోజు 6 నెలల్లోనే 70,000 కోట్లను అప్పు తెచ్చి ఆ డబ్బు ఏం చేశారో కూడా చెప్పలేని పరిస్థితిలో ఈ కూటమి ప్రభుత్వం ఉందని కూడా మనం అందరం కూడా తెలుసుకోవాలి. ఎన్నో అబద్ధపు హామీలు చెప్పారు, నోటుకొచ్చింది హామీలు ఇచ్చారు, సూపర్ 6 అన్నారు, ఎన్నో చెప్పారు.
మన అందరికీ అభిమానులుగా ఉండే ఒక పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి నటుడు కూడా, అతను కూడా అబద్ధాలాడే పరిస్థితి వచ్చింది చంద్రబాబు నాయుడుకు తోడ్పాటు ఇస్తూ. మరి ఈ రోజున ఒక్క పథకం నిలబెట్టుకోలేకపోతున్నారు. ఈ రోజున కరెంటు ఛార్జీలు పెంచమని చెప్పారు. వచ్చిన తర్వాత 15,000 కోట్లను గత నెల నుంచి పేదలకి భారంగా వేసిన వారి గొప్ప నీచ చరిత్ర కలిగిన నారా చంద్రబాబు నాయుడు ఇప్పటికైనా మనసు మారి మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చాలి. హామీలు నెరవేర్చే విధంగా వైఎస్ఆర్సీపీ పార్టీ మరి పోరాటం చేస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో, ఇక్కడ ఉండి నియోజకవర్గంలో పివిఎల్ నరసింహరాజు గారి నాయకత్వంలో మేము ప్రజల పక్షానుండి ప్రతిపక్ష నేతగా వారి యొక్క సమస్యలపై పోరాటం చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ రోజున గొప్ప చరిత్ర కలిగిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన వేడుకలను ఊరూరా పండగలా చేసుకుంటున్న ప్రతి ఒక్కరు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి కార్యక్రమానికి విచ్చేసిన మరి నూతనంగా మన మండల ప్రెసిడెంట్గా నియామకమైన నంద్యాల సీతారామయ్య గారు కూడా మరి అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుందాం.